బోధి ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు మన అంశం, మనం పిల్లలను ఏ విధంగా పెంచాలి, ఏ విధంగా పలకరించాలి, ఏ విధంగా వాళ్ళని సంస్కారవంతులు చేయాలి. ఈ రోజుల్లో చాలామంది తల్లిదండ్రులు చెప్పేది, పిల్లలు మన మాట వింటలేదండి, వాళ్ళు అసలు చదువు పట్ల కానీ లేదంటే సంస్కారం పట్ల కానీ శ్రద్ధ వహించట్లేదండి. ఏమిటో ఈ ఆండ్రాయిడ్ ఏజ్ వచ్చిన తర్వాత మరీ వాళ్ళు పతనమైపోయారు అంటూ ఎప్పుడు కనపడినా పిల్లల గురించి పెద్దవాళ్ళంతా కూడా మాట్లాడుకుంటుంటాం. మరి పెద్దవాళ్ళుగా మనం ఏం చేయాలి అన్నదే ఈరోజు మన అంశం. మహాత్మా గాంధీ ఒక సందర్భంలో చెప్తాడు, చిన్నపిల్లలు కొత్త కుండలతో సమానం. దాంట్లో పాలు పోస్తే పాలకుండ అవుతుంది, కళ్ళు పోస్తే కళ్ళు కుండ అవుతుంది. ఏది పోస్తావో నీ ఇష్టం అని చెప్పి. అదే రీతిలో ఈరోజు చాలామంది తల్లిదండ్రులు తెల్లగా ఉన్నాయి కదా పాలే అనుకుని కళ్ళు పోసి కంపు వస్తుంది అనుకున్న రీతిలోనే పిల్లలను వాళ్ళు తీర్చిదిద్దే ప్రక్రియలో వాళ్ళు చేసే పొరపాట్లు ప్రధానంగా ఏమిటా అన్నది మనం మాట్లాడుకుందాం. స్కూలుకు వెళ్ళే విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ప్రధానంగా గుర్తుంచుకోవాల్సింది, ఉదయాన్నే వాళ్ళని లేపిన వెంటనే లేగు లేగు, తొందరగా లేగు, స్కూల్ టైం అయిపోతుంది, ఆటో వచ్చేస్తుంది, బ్రషింగ్ చేసుకో, ఆ దుప్పటి సర్దు, స్కూలు యూనిఫామ్ ఎక్కడ పెట్టుకున్నావు చూసావా, షూస్ ఎక్కడున్నాయి, సాక్స్ ఎక్కడున్నాయి, ఈరోజు టైం టేబుల్ ఏంటో పుస్తకాలు సర్దుకున్నావా, నీకు చెప్పలేక చేస్తున్నాను ప్రతిరోజు నీతోటి, మా రోజుల్లో ఇలాగా అంటూ ఆ సుప్రభాతంతో ఆ పిల్లల్ని లేపుతారు. అది పద్ధతి కాదు. వాళ్ళని లేపేటప్పుడు పాజిటివ్గా మీ యొక్క బాడీ లాంగ్వేజ్ని కూడా మారుస్తూ లేని చిరునవ్వును మీ ముఖం మీద తెచ్చుకుని, హాయ్ చిన్ను, లేగమ్మా, ఎలా ఉంది, రాత్రి బాగా నిద్రపట్టిందా, very good, come on, get up get up అంటూ ఆ చిరునవ్వుతో వాళ్ళని లేపితే వాళ్ళలో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అంతేకాదు, వాళ్ళని లేపేటప్పుడు వాళ్ళని బ్రషింగ్ చేసుకోండి, వాళ్ళని దుప్పట్లు సర్దండి అని చెప్పే ముందు మనం బ్రషింగ్ చేసుకోవాలి, మనం మన బెడ్షీట్ సర్దుకోవాలి. ఇవన్నీ చేసిన తర్వాత అవి చెప్తే వాళ్ళు వింటారు తప్ప మనం చేయకుండా వాళ్ళని ప్రెషరిస్తే వాళ్ళు మన శత్రువుగానే చూస్తుంటారు. ఇక రెండవది, స్కూల్కి వెళ్ళేటప్పుడు అప్పుడు కూడా ఏదో ఒక పెంపుడు జంతువుకి మేపినట్లుగానే స్కూల్ బ్యాగ్ భుజానికి వేసి చేతిలో ప్లేటు స్పూను పెట్టుకుంటూ వాళ్ళ నోట్లో పెడుతూ ఒక పక్క షూ వేసుకోమని చెప్పేస్తూ మరొక పక్క ఆటో వాడు వచ్చేస్తాడు, బస్సు వచ్చేస్తుంది అని చెప్పి గాబరా పెట్టకుండా వాళ్ళని స్కూల్కి పంపేటప్పుడు కూడా అదే ప్రేమతో అదే పాజిటివ్ ఎనర్జీతో పంపండి. నాన్న, ఈవినింగ్ వరకు నిన్ను చూడకుండా ఉండడం కష్టమైనా నీ భవిష్యత్తు అట్లాగే నీ ఆనందం మా ఆనందం కాబట్టి దానికోసం స్కూల్కి వెళ్ళి అక్కడ నేర్చుకోవాల్సిన విషయాలన్నీ కూడా శ్రద్ధగా విను. మీ టీచర్స్ పట్ల, మీ తోటి వారి పట్ల సఖ్యతతో ఉంటూ మంచి పేరు తెచ్చుకోవాలి. నిన్ను కన్నందుకు మేము కూడా గర్వించాలి. ఓకే బాయ్, సాయంత్రం కలుద్దాం అని చెప్పి కుదిరితే నుదుటి మీద ముద్దు పెట్టుకుని చిరునవ్వుతో బాయ్ బాయ్ అంటూ వాళ్ళని స్కూల్కి పంపే ప్రయత్నం చేయండి.
స్కూల్కి వెళ్ళిన తర్వాత ఆ చిన్నారులకు రకరకాల సమస్యలు ఉంటాయి. టీచర్ తిట్టిందనో, పక్క వాళ్ళు కొట్టారనో ఏదో ఇబ్బందులు ఉంటాయి. అవన్నీ కూడా మనతో చెప్పుకోలేరు. ఇంటికి వచ్చిన వెంటనే మనం చేసే పని, ఆ యూనిఫామ్ ఇప్పి, బట్టలు అక్కడ పెట్టి, షూస్ ఇక్కడ పెట్టి, హోంవర్క్ వెంటనే చేసి, ఇదిగో పలానా చోట టిఫిన్ పెట్టాను తినే, ఇవన్నీ చెప్తాం తప్ప తిరిగి వచ్చిన తర్వాత చిరునవ్వుతో వాళ్ళని పలకరించే ప్రయత్నం చేయం. వచ్చిన వెంటనే కంచేపు వాళ్ళతో కూర్చోండి. హాయ్ డార్లింగ్, స్కూల్లో అంత బాగానే ఉందా? ఈరోజు ఏమైనా కొత్త విషయాలు నేర్చుకున్నావా? మేము తెలుసుకోవాల్సింది ఏమైనా ఉందా? అంతా బాగానే ఉంది కదా, ఇంకేంటి విశేషాలు అని చెప్పి 2-3 నిమిషాలు అదే చిరునవ్వుతో వాళ్ళని welcome చేస్తూ, అదే చిరునవ్వుతో వాళ్ళని పలకరించిన తర్వాత, ఓకే నాన్న, డ్రెస్ చేంజ్ చేసుకో, నీకోసం టిఫిన్ అన్నీ కూడా సిద్ధం చేశాను, తీసుకుంది కానీ అని చెప్పి వాళ్ళకి పలానా చోట పెట్టాను నువ్వు తినే అని చెప్పడం కాదు, మనమే వాళ్ళ పక్కన కూర్చుని వాళ్ళు తినేటప్పుడు వాళ్ళతో కబుర్లు చెప్పే చిన్న ప్రయత్నం చేయాలి. ఇక నాలుగవ అంశం, పడుకునే ముందు, ఉదయం లేపేటప్పుడు, స్కూల్కి పంపేటప్పుడు, స్కూల్ నుంచి తిరిగి వచ్చేటప్పుడు ఏదైతే కొని తెచ్చి పెట్టుకున్న చిరునవ్వు ఉందో అదే చిరునవ్వుని మీరు వాళ్ళ ముందు ప్రదర్శిస్తూ వాళ్ళతో చదువు తప్పించి మిగిలిన విషయాలు, మంచి విషయాలు, బంధువుల గురించో, సమాజం గురించో, లేదంటే మంచి నీతి కథనో చెప్తూ వాళ్ళతో గడుపుతూ, really I'm blessed to have you darling, నిజంగా నీలాంటి పిల్లలు ఉండడం మా అదృష్టం అంటూ వాళ్ళతో కబుర్లు చెప్తూ ఆ చిరునవ్వుతో వాళ్ళకి గుడ్ నైట్ చెప్పి అప్పుడు వాళ్ళని పడుకునే ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే ఆ పాజిటివ్ ఎనర్జీతో వాళ్ళు పడుకోబెడతారో పాజిటివ్ ఎనర్జీతో వాళ్ళు లెగుస్తారు. పిల్లలు అంటే మనం అనుకునేటట్లు వాళ్ళు మనీ మింటింగ్ మెషిన్స్ కాదు, ర్యాంకులు తీసుకొచ్చి విదేశాలకు వెళ్ళిపోయి డాలర్ల వర్షం కురిపించడం కాదు. పిల్లలు అంటే రాబో తరాలకు వారధులు వాళ్ళు. వాళ్ళ ద్వారా మనం పరిచయమై వాళ్ళ ద్వారా మనం పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవాలి తప్ప వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారు, ఏ పొజిషన్లో ఉన్నారు, ఏ పొజిషన్లో ఉండడానికి ఏం చేయాలి, ఇవన్నీ వాళ్ళకి తెలియని ప్రెషర్ మనం ఇస్తే ఆ తెలియని పసికందులు దాన్ని అర్థం చేసుకోలేక మనతో శత్రుత్వం పెంచుకుని వాళ్ళు అనవసరంగా జీవితాన్ని పాడు చేసుకోవడం, కొంతమంది అర్ధాంతంగా సూసైడ్ చేసుకోవడం కూడా జరుగుతుంది. పిల్లల్ని పెంచడంలోనే మన యొక్క నేర్పరితనం ఉంటుంది. అదే తల్లిదండ్రుల బాధ్యత. కాబట్టి ఈ 4 అంశాలను గుర్తుంచుకుని తల్లిదండ్రులు ఆ విధంగా ప్రయత్నం ఈ రోజు నుంచే చేయమని చెప్పి ప్రార్థిస్తున్నాను. మరొక్కసారి మీకు గుర్తు చేయడానికి, ఉదయం లేపేటప్పుడు చిరునవ్వు, స్కూల్కి పంపేటప్పుడు చిరునవ్వు, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చిరునవ్వు, పడుకోబెట్టేటప్పుడు కూడా చిరునవ్వు. ఆ చిరునవ్వులే భావితరానికి, మీ పిల్లల భావి జీవితానికి చిరుహాసనాలుగా మారుతుంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేసి వాళ్ళని కూడా ఈ యజ్ఞంలో భాగం కమ్మని చెప్పి వాళ్ళని కోరే ప్రయత్నం చేయండి.